వెళ్ళిపోయింది, సిబిఐ ఆల్రెడీ ఇచ్చేసింది, ఇంకంతకు మించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది ఏం లేదు కదా అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఇంకేం ఇన్వెస్టిగేషన్ చేస్తుంది సిబిఐ, ఏం చెయ్యాలి ఇప్పుడు దాంట్లో?
హ్మ్. హ్మ్. అంటే కీలక సూత్రధారులు ఎవరు? మెయిన్ వెనకున్న తలకాయలు ఎవరనేది అయితే అఫీషియల్‌గా రాలేదు కదా!
అదే దాన్ని ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేస్తుందా? అది చెయ్యాలంటే ఇప్పుడు ఎవరు నన్ను విచారించాలి కదా, అవినాష్ని విచారిస్తాను ఏమన్నా పిటిషన్ వేసిందా?
హ్మ్. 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 అంటే అవినాష్ వరకు వచ్చి ఆగిపోయింది కేసు ఇంకని.
అది చేయాలంటే అది సెంటర్లో లేదు. అది కూడా అతను కూడా ఏమని పెట్టారు కేసు,
హ్మ్. హ్మ్.
సాక్ష్యాలు తారుమారని పెట్టారు.
అవును. హ్మ్.
అతన్ని దీంట్లో ఇది కాన్స్పిరసీలో పెట్టల,
హ్మ్. అవును. హ్మ్.
అతను కుట్రదారని పెట్టల, బేసిక్గా సాక్ష్యాలు తారుమారని తండ్రి కొడుకుల మీద పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ కేసు డిఫరెంట్ వచ్చింది.
హ్మ్.
మెయిన్ వాళ్ళందరినీ వాళ్ళనే చూపెట్టారు.
హ్మ్.
కాబట్టి ఆ కేసుకు సంబంధించి సిబిఐ ఇంకా చేయాలంటే ఆయన కేంద్రం జోక్యం చేసుకుని కథ నడిపించాలి మళ్ళీ
హ్మ్. దీంతో పాటు వైసీపీలో కీలక నేతల్ని ఇరుకున పెట్టడంలో నటి కాదంబరి జత్వానీ కేసు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకోవాలి?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ప్రజెంట్ వరదలైనా, కాదంబరి జత్వాని కేసు అయినా, తిరుపతి లడ్డు అయినా ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీదన తెలుగుదేశం చేస్తున్న సర్జికల్ స్ట్రైక్స్ ఓ రకంగా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఆ స్ట్రైక్ స్ట్రైట్గానే తగులుతుంది, వీళ్ళు తట్టుకోలేక విలవిల్లాడుతున్నారు కూడా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి jagan కు ఉన్నటువంటి యాటిట్యూడ్ ఓ పెద్ద మైనస్, అతను బయటికి రాడు, సమాధానం చెప్పడు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ప్రతిదానికి రాజకీయం అంటే రోడ్డు మీదకి వచ్చేస్తాడు, ఆయన ప్రతిదానికి కౌంటర్ చెప్తాడు, ఆన్సర్ చెప్తాడు, నిలబడతాడు, సమాధానం చెప్తాడు, దాంట్లో ఎటకారం చేయి ఏమైనా చేయి వదిలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. వదిలేయరు దాన్ని. చూసి వదిలేయరు. హ్మ్.
రాజకీయంలోనే తింటాడు, రాజకీయమే. ఆయన అర్ధరాత్రి పూట నిద్ర లేపినా కూడా పార్టీ ప్రయోజనం ఏంటి అంటాడు.
హ్మ్. రాజకీయమే చేస్తాడాయన. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అర్ధరాత్రి పూట